నేను గతంలో మూడు సంవత్సరాల క్రితం ఒక వీడియో మాట్లాడానండి. ఆ వీడియోని ఒకసారి మీకు నేను స్క్రీన్ ప్లే చేస్తున్నాను, చూడండి ఒకసారి. అర్థమవుతుందా? డైరెక్ట్గా మీరు క్రీస్తుకే విరోధంగా పాపం చేస్తున్నారంట. అలా చేయటం వల్ల పక్కకు తీసిపోయి నొప్పించేద్దాం, ఆ వాక్యాలు చూపించేద్దాం, అరే నువ్వు మనసు మార్చేసుకో, తిన్నంతనే ఎక్కువ లేదు, తినకపోయినంతనే ఎక్కువ లేదు, తక్కువ లేదు అని వాక్యాలు చెప్పి వాడి మనసుని నొప్పించడానికి నువ్వు ప్రయత్నించావు అనుకో, ఇది కూడా పాపమే అంటున్నాడు. అర్థమవుతుందా? కాబట్టి బైబిల్ని సున్నితంగా మనం ఆలోచన చేయాలి ప్రియులారా. ఏమంటే ఇప్పుడు విగ్రహములకు అర్పించిన వాటిని వెళ్ళి తింటే మనకి ఏమైనా శక్తి వచ్చేద్దా ఏంటి? విషయంలోకి వెళ్తుంది, నేను సబ్జెక్ట్లో తీసుకెళ్తున్నాను. విగ్రహములకు అర్పించిన వాటిని తినాలి తినకూడదు అనే విషయానికి మీకు మళ్ళీ నేను క్లారిటీ ఇస్తున్నాను. గతంలో మూడు సంవత్సరాల కిందట ఆ వీడియో పోస్ట్ చేశాను, కానీ ఇప్పుడు న్యూ అప్డేట్ ఏమండి, కొత్తగా ఒక విషయాన్ని మళ్ళీ మీకు నేను చెప్తున్నాను. మనకు దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే అనే విషయాన్ని పౌలు గారి ప్రస్తావన చేస్తూ ఒక విషయాన్ని చెప్తున్నాడు చూడండి. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం నాలుగో వచనం ఒకసారి మనం చూద్దాం చూడండి. కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయము లోకమందు విగ్రహం ఒట్టిదని ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని ఎరుగుదము. కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయం అంటే విగ్రహములకు బలిగా అర్పించే ఒక తెగ లోకంలో ఉంది. అది దేవుని నమ్మే తెగ కాదు, దేవుని నమ్మని తెగ, దేవుడు అంటే ఇష్టం లేని తెగ, దేవుడు అంటే ఎట్టి పరిస్థితుల్లో వారు యాక్సెప్ట్ చేయరు. అలాంటి వర్గం ఒకటి ఉంది. ఆ వర్గం విగ్రహము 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 ఈ విగ్రహానికి అర్పించిన వాటిని మన దగ్గర తీసుకొని వచ్చినప్పుడు వాటిని తినుట విషయం గురించి ఒక విషయాన్ని చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు అని అంటే చూడండి, లోకమంది విగ్రహం ఒట్టిదనియు. లోకమంది ఏంటి విగ్రహం? ఒట్టిది, గట్టిదేం కాదు అది, అందులో ఏమీ కూడా లేదు అంటున్నాడు. దాని ముందు పెట్టినా దానికి ఒకవేళ సమర్పించి మేము బలి ఇచ్చామని అన్నా అందులోకి ఏమీ కూడా పోదు అంటున్నాడు. అలా అంటూ ఏమంటున్నాడు అని అంటే, ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు అంటున్నాడు. ఒక్కడే దేవుడు ఎవరికి? సర్వసృష్టికి, సర్వసృష్టికి ఒక్కడే దేవుడు. ఆ ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదము. అయితే దేవతలు అనబడిన వారును ప్రభువులు అనబడిన వారును అనేకులు ఉన్నారు. ఆకాశమందునైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి యున్నును మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయనే తండ్రి. అంటే మనకు ఒక్కడే దేవుడు అంటే ప్రపంచానికి ఒక్కడే దేవుడు. ఆయన మూలంగానే సమస్తం కలిగింది, ఆయన మూలంగానే సమస్తము నడుస్తుంది ఇప్పటికీ కూడా. అంటే విగ్రహం అనేది నడిపించట్లేదు, విగ్రహం అనేది సృష్టించలేదు, విగ్రహం అనేది ద్వారా ఏది కూడా భూమి మీదకి రాలేదు అని చెప్తున్నాడు. అయితే విగ్రహం విషయమే, ఒకళ్ళు తినేటి విషయమే మనం ఎలా వ్యవహరించాలి, ఎలా ప్రవర్తించాలి అనే ముందు ఇదే దేవుడి గురించి చాలా విషయాలు పాత నిబంధన గ్రంథంలో కూడా కొన్ని పరిచయాలు ఉన్నాయి. అవి కూడా ఒకసారి మనం ఆలోచించేద్దాం. ఏమండి, అవి కూడా ఆలోచన చేసి మరిన్ని విషయాలు మనం ముందుకి తీసుకుని వెళ్దాం. ద్వితీయోపదేశకాండం ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం ఒకసారి చూద్దామండి. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం. కాబట్టి పైనున్న ఆకాశమందును క్రిందనున్న భూమి అందును యెహోవాయే దేవుడనియు వేరొక దేవుడు లేడనియు నేడు నీవు ఎరిగి జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. అంటే పాత నిబంధన గ్రంథంలో కూడా ఈ హెచ్చరికలు అనేవి, ఈ ప్రస్తావనలు అనేవి, ఈ బోధలు అనేవి ఉన్నాయి. ఏంటది? దేవుడు ఒక్కడే. అది భూమి మీద భూమి మీదనైనను ఆకాశం మీదనైనను దేవుడు ఒక్కడే. ఆయనే సర్వసృష్టికి కర్త. ఆయన ద్వారానే సమస్తమును కలిగింది. ఆయన ద్వారానే మనం జీవించుచున్నాము. భూమి మీద ఏ పదార్థం తిన్నా ఆయన ద్వారా వచ్చింది తప్ప వేరొక దాని ద్వారా వచ్చింది కాదు అనేటువంటి విశ్వాసాన్ని ఎక్కడ పాత నిబంధన గ్రంథంలో కూడా పరిచయం చేశాడు. అలా పరిచయం చేస్తూ మరొక విషయాన్ని చెప్తున్నాడు. ఒకసారి మనం ఆలోచించగలిగితే మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. అందుకు యేసు ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభు అద్వితీయ ప్రభు, నీవు నీ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను నీ పూర్ణ వివేకంతోను నీ పూర్ణ బలముతోను నీ దేవుడైన ప్రభువుని సేవింపవలననేది ప్రధానమైన ఆజ్ఞ. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, యేసుక్రీస్తు ప్రభు వారు స్వయంగా ఏం చెప్తున్నారు అంటే, మన దేవుడైన ప్రభు అద్వితీయ ప్రభు. మన దేవుడైన ప్రభు అద్వితీయ ప్రభు అంటే ఆయన ఒక్కడే, ఆయనంటి వాడు మరొక్కడు లేడు. అద్వితీయ అన్న పదానికి అర్థం ఏంటంటే ఆయన ఒక్కడే, అటువంటి వాడు మరొకటి లేదు, అటువంటి వాడు మరొకడు లేడు, అటువంటి వాడు మరొకడు లేడు, అటువంటిది మరొకటి లేదు. అలాంటి దేవుడు, అద్వితీయ దేవుడు సర్వసృష్టిని కలిగించాడు. సర్వసృష్టిని ఇదో మీకు ఇచ్చాడు. ఆయన మూలంగానే ఇదంతా కలిగింది. కలిగి ఉంది ఏది కూడా నేను లేకుండా కలగలేదు, కానీ కానీ కలిగించిందల్లా కూడా దేవుడే కలిగించాడు. అయితే విషయం ఏంటి అంటే దేవుడు ఒక్కడే అనే విషయం మనకు అర్థమైంది. ఆ దేవుని ద్వారా సమస్తం కలిగింది అనే విషయం మనకు అర్థమైంది. అర్థమైనప్పుడు ఇప్పుడు అది ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో అపొస్తలుడైన పౌలు గారు కూడా మరొక విషయాన్ని ప్రస్తావన చేస్తున్నారు. చేస్తూ ఏమంటున్నాడు ఒకసారి మనం చూడగలిగితే, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక అంటే ఈ విషయాలను మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, దేవుడు ఒక్కడనేటువంటి సందర్భాలు ఎక్కడెక్కడ వాడారో ఆ విషయ పరిజ్ఞానాన్ని మీకు నేను తెలియపరుస్తున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం ఒకసారి మనం చూడగలిగితే చూడండి. అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన అందరికీ పైగా ఉన్నవాడే, అందరిలోని వ్యాపించి అందరిలో ఉన్నాడు. అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, యూనివర్సల్ గాడ్, ఓన్లీ వన్. ప్రపంచానికి ఒక్కడే దేవుడు. అది అన్యుడికైనా ఒక్కడే దేవుడు, మనకైనా ఒక్కడే దేవుడు. అన్యుడు అని అంటే నిజం వాడు ప్రభు ఎరగిన వాడుగా ఉన్నాడు తప్ప, దేవుని ఎరగిన వాడుగా ఉన్నాడు తప్ప, ఎరగిన వాడుగా ఉండకపోయినప్పటికీ కూడా దేవుడు తన సూర్యుణ్ణి అవిశ్వాసముల మీదను విశ్వాసాల మీదను, దేవుని ఎరిగిన ప్రజల మీదను దేవుని ఎరగిన ప్రజల మీద కూడా ఏం చేస్తున్నాడు ఆయన? తన సూర్యుని ఉదయింపు చేస్తున్నాడు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అంటే దేవుడు ఒక్కడే అని చెప్పడానికి ఈ రెఫరెన్స్లను మీకు కోట్ చేస్తున్నాను. ఎందుకు అంటే కాబట్టి దేవుడు ఒక్కడనేటువంటి విషయానికి ఇంకొక మాట కూడా మనం చూద్దాం. అపొస్తలుడైన పౌలు మొదటి తిమోతి రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదో వచనం ఒకసారి మనం చూడగలిగితే, దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసు నరుడు. దేవుడు ఎంతమంది అంట? ఒక్కడే. అంటే ఒక్కడైన దేవుడి వల్ల సమస్తం సృష్టి కలిగిందని చెప్తున్నాడు. దేవుడు ఏం చెప్తున్నాడంటే ఒక్కడైన దేవుని వలన సమస్త సృష్టి కలిగింది, సమస్త సృష్టి కలిగింది, సమస్త సృష్టి కలిగింది.
అంటే మనం ఇప్పుడు మనం పరిశీలన చేసినటువంటి విషయాలన్నింటిలో మనకు తెలిసిన విషయం ఏంటి అంటే దేవుడు ఒక్కడే. దేవుడు ఎంతమంది? ఒక్కడే. అర్థమవుతుందా? ఈ ఒక్కడైన దేవుడు ఏం చేశాడంట? సమస్తాన్ని కలిగించాడంట, సర్వసృష్టిని కలిగించాడంట. ఆ కలిగించిన దేవుని జ్ఞాపకం చేస్తూ ఇప్పుడు కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో వెళ్దాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనం. కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తింటు విషయం లోకమందు విగ్రహం ఒట్టిదని. ఇప్పుడు ఒట్టిదా గట్టిదా? దేవుడు ఒక్కడైన విషయం మనకు తెలిసింది. దేవుడు ఒక్కడే. పాత నిబంధన గ్రంథంలో కానివచ్చు, క్రొత్త నిబంధన గ్రంథంలో కానివచ్చు, దేవుడు ఒక్కడే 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 అని చెప్పుకుంటూ వస్తుంది. ఆ దేవుడి వల్ల సమస్తం కలిగిందని చెప్తుంది. కానీ విగ్రహం వల్ల ఏది కూడా కలగలేదు, విగ్రహం వల్ల ఏది కూడా సృష్టించబడలేదు. అలా చెబుతూ ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని ఎరుగుదము. ఈ వాక్య వాక్యాలన్నింటిని బట్టి ఒక్కడే దేవుడు అని ఎరిగాం మనం. ఒక్కడే దేవుడు అని మనం తెలుసుకున్నాం. అయితే తెలుసుకున్న మనము విగ్రహములు ఏమీ లేదని తెలుసుకున్న మనము, విగ్రహం ముందు పెట్టిన దాంట్లో ఏది పోదని తెలుసుకున్న మనము మనము ఏది తినినా మనల్ని అపవిత్రపరచదనే విషయం మనకు అర్థమైంది. కానీ పౌలు గారు బోధలో ఎందుకు ఆయన మాంసం తినను అని ఆయన కమిట్మెంట్ ఇచ్చుకొని చచ్చినంత వరకు తినకుండా ఆయన జీవించాడు. ఏ విషయం గురించి ఆయన ఆ విధంగా జీవించాడో మనం ఆలోచన చేయగలిగితే ఒక విషయాన్ని ప్రస్తావన చేస్తున్నాడు అపోస్తలుడైన పౌలు గారు. చూడగలిగితే అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక పద్నాలుగో అధ్యాయం ఇరవై వచనం, భోజనము నిమిత్తము దేవుని పనిని పాడు చేయకుడి. ఏమన్నాడు? భోజనం నిమిత్తము. దేని నిమిత్తము? భోజనము నిమిత్తం దేవుని పని పాడైపోద్దా? ఆలోచించాలి మనం. ఏంటి భోజనం తింటే దేవుని పని పాడైపోద్దా? దేవుని పని అంటే ఏంటి? దేవుని పని అని అంటే ఇతరులు రక్షించే ఆ యొక్క మార్గాన్ని తొలగిపోతుందా? ఇతరులు రక్షించే మార్గం అనేది పాడైపోతుందా? దేవుని పని అంటే ఇతరులు రక్షించడం కూడా దేవుని పనే. భోజనం నిమిత్తం దేవుని పని పాడు చేయకండి అని పౌలు గారు ఇక్కడ అంటున్నాడు అని అంటే, భోజనం వీలైతే నువ్వేం చేయి? మానే. భోజనం నువ్వు వీలైతే ఏం చేయి? తినడం మానే అంటున్నాడు. తనిస్తున్నటువంటి సమాజానికి తనిస్తున్నటువంటి క్లారిటీ ఏంటంటే, భోజనం నిమిత్తం దేవుని పని పాడైపోతుంది కాబట్టి భోజనాన్ని బట్టి నువ్వేం చేయి? భోజనం ముఖ్యమా దేవుని పని ముఖ్యమంటే మనకు దేవుని పనే ముఖ్యం అంటాం. భోజనం ముఖ్యం కాదు మనకు, అవును కదా? దేవుని పని ముఖ్యం. కాబట్టి దేవుని పని నిమిత్తం దేన్ని మాని నువ్వు? భోజనాన్ని మాని అంటాడు. ఎలా మానేయమంటున్నాడో అక్కడ వివరణిస్తున్నాడు చూడండి. భోజనమును భోజనం నిమిత్తం దేవుని పనిని పాడు చేయకుడి, సమస్త పదార్థములు పవిత్రములే కానీ గాని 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 సమస్త పదార్థములు పవిత్రములే కానీ అనుమానంతో తినువానికి అది దోషము. అనుమానంతో తినువానికి అది దోషము. ఇప్పుడు నువ్వు నేను అనొచ్చు, మన జ్ఞానవంతుని కదండి, దేవుడు ఒక్కడే కదండి, అన్నీ మనకు తెలుసు కదండి, మనం అనుమానంతో ఎలా తింటామండి? మనకి జ్ఞానం ఉన్నది కదండి. అనుమానంతో మనం తింటే మనకి దోషం తప్ప అనుమానంతో తినకపోతే మనకు దోషం లేదు కదా, మన అనుమానంతో తినవండి అని మనం అనొచ్చు.
అయితే కిందకు వచ్చేసరికి అంటున్నాడు, అలా అంటూ మాంసం తినుట కానీ ద్రాక్షారసం త్రాగుట కానీ నీ సహోదరునికి అడ్డం కలిగజేయి ఉన్నది మరి ఏది కానీ మానివేయటం మంచిది. అంటే అక్కడ తినమన్నాడు, కిందకు వచ్చేసరికి ఏమంటున్నాడు, సహోదరుడికి అడ్డకం అంటే వాడికి ఆటంకం ఉన్నది ఏదైనా కానీ మానేయడం మంచిది, మానేయడం మంచిది. మానేయడం ఏం చేయడం అంట మంచిదంట. అక్కడ నీకు జ్ఞానం ఉంది, నువ్వు ఏ దోషంతో తిట్టలేదు, జ్ఞానవంతుడివి నువ్వు, నీకు వాక్యం తెలుసు, సర్వసృష్టి దేవుని వలన కలిగిందని తెలుసు, తినటం వల్ల నీలోకి ఏది కూడా ప్రవేశించదని తెలుసు. అయితే సహోదరునికి అడ్డకం ఏదైనా ఉంటే వాడి నిమిత్తం నువ్వు తినటం మానేయడం మంచిది. మంచిది అంటున్నాడంటే దానికి మించింది ఇంక లేదు అని అర్థం. పౌలు గారు ఇస్తున్నటువంటి స్టేట్మెంట్ ఏంటి అని అంటే, నువ్వు తినాలి అనుకున్నది దేవునికి నీకు కమిట్మెంట్ ఉంది, కానీ నీ సహోదరుడికి అడ్డకం ఒకవేళ ఏదైనా ఉంటే అది ద్రాక్షరసమా మాంసమా ఏదైనా తినమని అంటున్నాడు. అంటే పౌలు గారు అక్కడ నేను నా సహోదరునికి అభ్యంతరకరంగా ఉన్నదని మాంసము తినడం మానేసిన అది మంచిదిగా నేను భావించాను, నీకు ఒకవేళ మంచిదిగా భావిస్తే నువ్వు కూడా తినడం మాని అంటున్నాడు. నాకు మంచిది అనిపించింది, వాడిని పోగొట్టుకోవడం ఎందుకు, ఆ భోజనం బట్టి దేవుని పని పాడు చేసుకోవడం ఎందుకు, తినకపోవడం మంచిదని అనిపించింది కాబట్టి తినడం మానేసాను అంటున్నాడు. అలా అంటూ ఎందుకు తినడం మానేసాను అంటున్నాడో పూర్తి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు. ఎందుకు తినడం మానేయడం మంచిది అంటున్నాడో చక్కటి విశ్లేషణాత్మకమైనటువంటి వివరణ ఇస్తున్నాడండి. ఎందుకు తినడం మానేయడం మంచిది అంటున్నాడో చక్కటి విశ్లేషణాత్మకమైనటువంటి వివరణ ఇస్తున్నాడు. చూడండి, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం. అయితే అందరి యందు విజ్ఞానం లేదు. ఎవరి యందు లేదు? అందరి యందు విజ్ఞానం లేదు. అందరి యందు ఎందుకున్నది విజ్ఞానం అని అంటే, కొందరు ఇదివరకే లోకంలో ఉండి విగ్రహాలకు అర్పించిన వాటిని తినుటూ, విగ్రహాలకు అర్పించిన వాటికి ఏమండి వారు భోజనం చేస్తూ విగ్రహాలు నమస్కారం చేస్తూ అందులో నుంచి వచ్చిన వారు కాబట్టి వారికి ఈ జ్ఞానం ఉన్నది. ఎందుకంటే మనం ఎప్పటి నుంచో ఇందులో ఉన్నాం కాబట్టి మనకి ఈ జ్ఞానం ఉంటుంది. కానీ వారికి జ్ఞానం ఉండదు నాన్న అంటున్నాడు. వారికి జ్ఞానం ఉండదు కాబట్టి వారిని ఎలా రక్షించాలి, వారు ఎలాంటి ఆలోచనలు చేస్తారంటున్నాడు అని అంటే చూడండి ఏడో వచనం. అయితే అందరి యందు జ్ఞానం లేదు, కొందరు ఇదివరకు విగ్రహమును ఆరాధించు వారు గనక తాము భుజించు పదార్థములు విగ్రహమునకు బలి ఇవ్వబడినవని ఎంచి భుజించెదురు. ఇందువలన వారి మనస్సాక్షి బలహీనమైనదై అపవిత్రమవుచున్నది. మనస్సాక్షి పాడైపోయింది అనుకో మనిషి పాడైపోతాడు. మనస్సాక్షి కానీ ఒక్కసారి పాడైపోయింది అనుకో ఆటోమేటిక్గా మనిషి పాడైపోతాడు. మళ్ళీ దేవుని ఎదుటికి వచ్చి పవిత్రంగా కానివచ్చు, మంచి కమిట్మెంట్లు ఇచ్చుకొని కానివచ్చు, బ్రతికే ఆ బ్రతుకును మర్చిపోతాడు. కాబట్టి అలాంటి వాడి గురించి అంటున్నాడు. ఏమంటున్నాడు? పదకొండు వచ్చింది. ఏమంటున్నాడు అంటే, అందువలన ఎవరి కొరకు క్రీస్తు చనిపోయినో ఆ బలహీనుడైన నీ సహోదరుడు, ఆ నీ సహోదరుడు నీ జ్ఞానం బట్టి నశించును, చూసుకో అంటున్నాడు. ఎవరి కొరకు యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చి లోకానికి వచ్చి చనిపోయాడో, అందువలన ఎవరి కొరకు క్రీస్తు చనిపోయిన ఆ బలహీనుడు, ఆ నీ సహోదరుడు నీ జ్ఞానమును బట్టి నశించును. జ్ఞానం ఉంది, ఖచ్చితంగా మంచిదే అది. దేవుడు ఒక్కడే అని తెలుసు, ఆ దేవుని వల్ల సమస్తం కలిగిందని తెలుసు. అది పాత నిబంధన గ్రంథంలో కానివచ్చు, క్రొత్త నిబంధన గ్రంథంలో కానివచ్చు, భూమి మీద కానివచ్చు, ఆకాశం మందు కానివచ్చు, దేవతలు అనబడిన వారు, దేవుళ్ళు అనబడిన వారు, మనుషుల దేవత కొలబడిన వారు ఉన్నారు. కానీ బైబిల్ పరిశుద్ధం మనకు తెలిసింది ఏంటంటే ఒక్కడే దేవుడు, ఆయన తండ్రి అందరికీ పైగా ఉన్నాడు, ఆయన ద్వారా సమస్తమును కలిగించాడు. ఈ విషయం నీకు నాకు స్పష్టం. అయితే అందరి ఎందు జ్ఞానం లేదు. కొందరు ఇదివరకు లోకంలో ఉన్నారు, విగ్రహాన్ని కొలిచారు, అదే దేవుడు అనుకున్నారు, దానికి మొక్కారు, దానికి బలులు ఇచ్చారు, దానికి నాస్తికంగా నమస్కారం చేశారు. అయితే వారు జ్ఞానం లేదు కనుక ఇప్పుడు నువ్వు ఇలాంటి పనులు వారు ఎదుట బహిరంగంగా చేయటం వల్ల వారు ఏమైపోతారో తెలుసా? విశ్వాసం నుండి బలహీనులైపోయి మళ్ళీ మనస్సాక్షి వాళ్ళు మార్చేసుకొని మళ్ళీ లోకంలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. ఆ నీ బలహీనుడైన నీ సహోదరుడి కోసం నీ జ్ఞానం బట్టి వాడు నశించకూడదు. అందుకే యేసుక్రీస్తు ప్రభువు వారు ఈ లోకానికి ఏ విధంగా వచ్చాడు అని అంటున్నాడు అంటే చూడండి, అందువలన ఎవరి కొరకు క్రీస్తు చనిపోయినో ఆ బలహీనుడైన ఆ నీ సహోదరుడు నీ జ్ఞానం బట్టి నశించును అంటే ఎక్కడికి పోతున్నాడు తెలుసా? నరకానికి పోతున్నాడు అని అర్థం. నశించును అని అంటే నరకానికి. ఎవరిని బట్టి? నీ జ్ఞానాన్ని బట్టి. ఏ వ్యక్తిని రక్షించడానికి వచ్చాడు యేసుక్రీస్తు? ఏ వ్యక్తిని రక్షించి పరలోకానికి తీసుకుపోవాలని వచ్చాడు యేసుక్రీస్తు? ఏ వ్యక్తిని రక్షించి పరమునకు తీసుకొని పోవాలని వచ్చాడు యేసుక్రీస్తు? ఆ వ్యక్తి విషయమే అంటున్నాడు, నీ జ్ఞానమును బట్టి మళ్ళీ ఆడు లోకంలోకి పోతే నశించును అని అంటే వాడి నరకానికి పోతాడు నీ జ్ఞానమును బట్టి అంటున్నాడు. అందుకే భోజనం మానేయటం కానివచ్చు, మాంసం మానేయటం కానివచ్చు, ద్రాక్షరసం పుచ్చుకోవడం కానివచ్చు, నా సహోదరుడికి అడ్డకంగా ఒకవేళ ఉంటే దాన్ని మానేయడం మంచిది అనుకున్నాను, మానేశాను అంటున్నాడు. తెలుసా? మానేయడం మంచిది అంటున్నాడు, సర్టిఫై చేస్తున్నాడు, మంచిది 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 అంటున్నాడు. అక్కడ మంచిది అన్నాడు, ఇక నేను మాంసమే తినను అన్నాడు. చెప్పండి, భోజనం బట్టి భోజనం బట్టి దేవుని పని పాడు చేద్దామా? పౌలు గారు అక్కడ ఉన్న మాట ప్రకారంగా భోజనం బట్టి దేవుని పని పాడు చేద్దామా? వద్దండి. బైబిల్ దీన్ని ప్రోత్సహించట్లా, బైబిల్ దీన్ని ఆమోదయోగ్యంగా తీసుకొని వెళ్ళట్లా. ఒకవేళ మనం అలాగే స్టేట్మెంట్ ఒకవేళ ఇస్తే అందరూ బహిరంగంగా తినేసేవారు చాలామంది ఉంటారు. బహిరంగంగా విందు కార్యక్రమాలు పాలు పొత్తులు పంచుకొని వారితో తినేవారు చాలామంది ఉంటారు. కాబట్టి ఈ స్టేట్మెంట్ కరెక్ట్ కాదు. పౌలు గారి స్టేట్మెంటే రైట్, పౌలు గారి స్టేట్మెంటే రైట్. సమాజంలోకి వెళ్ళి నిలబడి చెప్పు ఈ విషయాన్ని. ఏమని? భోజనం పదార్థములను పెట్టి నశించిపోయారు ఎందరో ఉన్నారు కాబట్టి అది పౌలు అనేటువంటి మహాభక్తుడే తినొద్దు అని స్టేట్మెంట్ ఇచ్చాడు. తినొద్దు, మానేయండి, భోజనం బట్టి దేవుని పని పాడైపోయే ఆ ప్రక్రియ సంఘంలో కనిపిస్తుంది. భోజనం బట్టి దేవుని పని పాడైపోయే ప్రక్రియ సమాజంలో కనిపిస్తుంది. ఒకవేళ సహోదరికి తెలియకుండా మన సీక్రెట్కి వెళ్ళి తిన్నా పెట్టేవాడు ఏం చెప్తాడు తెలుసా? సమాజానికి పోయి, మరి మీ పాస్టర్ గారు మొన్న ఒక రోజున నేను ప్రసాదం పెడితే తిన్నాడురా అని వీడెళ్ళి వాడి విశ్వాసాన్ని కించపరిచే విషయాలు ప్రస్తావిస్తాడు. మీ దేవుడు అయితే ఒకటి కదా, మా దేవుడు అయితే ఒకటి కదా, ఇది కూడా దేవుడేరా, కాబట్టి నువ్వు కూడా తినొచ్చురా, మీ పాస్టర్ గారు తిన్నాడు నువ్వు తినకపోవడం ఏందిరా అంటాడు. పాప మరి సబ్జెక్ట్ తెలియదు.
వాడు తినేస్తాడు. వాడు తినేస్తే వాడి ఇతరులు ఏమని చెప్తే తెలుసు, మన పాస్టర్ గారు తినేస్తారంట ఆయన చెప్పారు, నేను కూడా తిన్నాను, పాస్టర్ గారు నరకానికి పోతే నేను కూడా పోతాను, కాబట్టి నువ్వు కూడా తింటరా, ఇందులో ఏది కూడా లేదు అంటాడు. దీనివల్ల అన్యులు వారి యొక్క ఆచారాల్లోకి, అన్యులు వారి యొక్క పద్ధతుల్లోకి మనుషులు వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. అందుకే అన్నాడు, భోజనం బట్టి దేవుని పని పాడు చేయకండి అన్నాడు. భోజనమే కదా, భోజనం ఆ దేవుని పని అంటే మన దేవుని పని అని ఎంచుకోవాలి. భోజనం అని కాదండి, భోజనం కాదు. ఆ రోజు తినకపోతే చచ్చిపోము మనం. ఏమండి అలా అంటూ చెప్తున్నాడు. ఏమంటున్నాడు? ఏమంటున్నాడు? అందువలన ఎవని కొరకు క్రీస్తు చనిపోయినో ఆ బలహీనుడైన ఆ నీ సహోదరుడును నీ జ్ఞానమును బట్టి నశించును. నీ సహోదరుడి మీద ప్రేమ నీకు ఒకవేళ ఉంటే, నిన్ను వల్ల నీ పొరుగు వాడిని ప్రేమించు అనేది ఒకవేళ ప్రేమ నీకుంటే, నీ సహోదరుని నిజంగా నువ్వు ప్రేమించిన వాడు అయితే ఆ క్షణానికి ఆ భోజనం మాని నీ సహోదరుని రక్షించుకో. వాడిని నశించిపోయే, వాడి నాశనం అయిపోయే విధానంగా నువ్వు ప్రవర్తించొద్దు అంటున్నాడు. అలా అంటూ రెండు వచనంలో అంటున్నాడు, ఏమంటున్నాడు? ఇలాగ సహోదరులకు విరోధంగా పాపం చేయటం వలనను వారి బలహీనమైన మనస్సాక్షిని నొప్పించటం వలనను మీరు క్రీస్తునకు విరోధముగా పాపం చేయవారగుచున్నారు. మీరు క్రీస్తునకు విరోధంగా పాపం చేయవారు అవుతున్నారు. దేవునికి విరోధంగా మనం మారిపోతున్నామా? దేవునికి శత్రువులుగా మనం మారిపోతున్నామా? క్రీస్తుకే శత్రువులుగా మనం మారి మారిపోతున్నామా? అవునండి, క్రీస్తుకే శత్రువులుగా మనం మారిపోతున్నాం అంటున్నాడు. దేనివల్ల? దీనివల్ల. మంచిదని పౌలు స్టేట్మెంట్లో ఇచ్చాడు కాబట్టి తినకపోవడం మంచిది. మంచిది అన్నాడంటే మంచిదే, మానేసాడంటే మానేసాడంతే. నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకున్నాడా? ఆయన పోలి నడుచుకుందాం. ఆయన తినకపోవడం మంచిది అన్నాడా? మంచిది. ఆయన మాంసం ఎన్నటికీ తిననన్నాడా? తినకపోవడం మంచిది. సహోదరుడికి విరోధంగా పాపం మీరు చేసిన వారు అవుతారు అన్నాడా? అలాంటి అయితే అలాంటి చర్యల్లోకి వెళ్ళకపోవడం వెళ్ళకపోవడం మంచిది. ఏమండి, విరోధంగా పాపం చేసి తినటి వల్ల విరోధంగా పాపం మనకు వచ్చేస్తుంది అనుకుంటే ఆ పాపం మనం ఎందుకు మూటకెట్టుకోవడం? ఆ పాపం ద్వారా మనం ఎందుకు పాపులుగా మార్చబడి నరకానికి పోవడం? కాబట్టి అంటున్నాడు, ఏమంటున్నాడు లాస్ట్ ఆయన స్టేట్మెంట్లో మనం చూద్దాం. కాబట్టి భోజన పదార్థముల వలన నా సహోదరునికి అభ్యంతరం కలిగిన ఎడల నా సహోదరునికి అభ్యంతరం కలగజేయకుండాటకే నేను ఎన్నటికీ నీ మాంసము తినను. కాబట్టి భోజన పదార్థముల వలన నా సహోదరునికి అభ్యంతరం కలిగిన ఎడల వాడికి అభ్యంతరం అయితే నేను మానేస్తాను, వాడికి అభ్యంతరం అయితే నేను మానేస్తాను. బలహీనులకు నేను బలహీనులుగా ఉంటాను. నాకు జ్ఞానం తెలుసు, దేవుడు తెలుసు, సమస్తం ఆయన మూలంగా కలిగిందని తెలుసు. కానీ బలహీనులకు బలహీనులుగా నేను ఉండటం దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆ స్థితి, దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆ జ్ఞానం. ఏమండి? కాబట్టి ఆలోచించండి, బలహీనులైనటువంటి వారిని బలవంతులుగా మార్చేది వాక్యం. దేవుడిని తెలుసుకొని వాడు ఎప్పుడు మారాలి తప్ప మనం వాళ్ళని ఇబ్బంది పెట్టినా, వారిని మనం ప్రోత్సహించినా, వారిని మనం తిను అని అనినా ఖచ్చితంగా వారిని నేను చెప్తున్నాను తినరు. తినకపోవడం కాకుండా వాళ్ళు తినినా ఎటువైపు చూసినా కేసు మన మీదకి వస్తుంది. అది అటు వెళ్ళిన కేసు మన మీదకి, ఇటు వెళ్ళినా మనకి మన మీదకి వస్తుంది కేసు. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడంటే, పౌలు గారు ఏం చెప్తున్నారంటే, నేను క్రీస్తుని పోలి నడుచుకున్నాను నాన్న, మీరు నన్ను పోలి నడుచుకుంటారు అంటే అంతే. మనం పౌలుని పోలి నడుచుకుందామండి, పౌలుని పోలి నడుచుకుందాం. పౌలు అంత మహాభక్తులమైతే మనం కాదు కదా, పౌలు అంత మహాపండితులం అయితే మనం కాదు కదా, పౌలుని బట్టి నడుచుకుందాం. పౌలు గారు చెప్పినటువంటి మూడు విషయాలు ఏంటి అంటే, భోజనమును బట్టి దేవుని పని పాడు చేయకండి అని ఒకటి అన్నాడు. భోజనమును బట్టి దేవుని పని పాడు చేయకండి. దేవుని పని ఏంటంటే దేవుని పని ఏంటంటే ఇతరులను రక్షించే ఆ యొక్క మార్గం, ఇతరులను దేవునిలో నిలబెట్టే ఆ మార్గాన్ని భోజనం బట్టి పాడైపోద్ది అనేటువంటి భావాలు ఆ పదంలో మనకి కనిపించాయి. రెండు ఏంటి అంటే, రెండో విషయం ఏంటి అంటే, తన సహోదరుడికి అడ్డంకంగా ఉన్నదని చెప్పేసి ఏమంటే మాంసం నేనును ద్రాక్షారసం నేనును మానేశాడు అని చెప్పేసి అన్నాడు. అక్కడ మంచిది, వాటిని అన్నింటిని మానేయడం మంచిది అన్నాడు. ఇది కూడా భావించండి. మూడోది ఏంటి అని అంటే, ఏ బలహీనత నిమిత్తం యేసుక్రీస్తు ప్రభువు వారి లోకానికి వచ్చి తన రక్తాన్ని కార్చి కల్వరి శిలువలో మరణించాడో ఆ బలహీనుడైన నీ సహోదరుడు వలన, నీ సహోదరుడు నీ జ్ఞానం బట్టి నశించడం ఒకసారి జాగ్రత్తగా చూసుకున్నాడు. నీ జ్ఞానం, నీ జ్ఞానం, నీ జ్ఞానం, నీ జ్ఞానం, నీ జ్ఞానం అంటే దేవుని జ్ఞానం కదా అది, దేవుని జ్ఞానం. కానీ నీ జ్ఞానం అన్నాడు చూసావా, ఇది కూడా ఆలోచించు అని అర్థం. ఇది కూడా ఆలోచించకుండా వెళ్ళిపోయి వెనుక ముందుకి అది నీ జ్ఞానం అవుతుంది. కాబట్టి దేవుని జ్ఞానంతో ఆలోచించాలి అంటే పౌలు గారి జ్ఞానంతో మనం ఆలోచించాలి. పౌలు గారి స్టేట్మెంట్లో మనకి ఇచ్చినటువంటి పౌలు గారి స్టేట్మెంట్లో మనకిచ్చినటువంటి విషయం ఏంటి అంటే, ఇదిగో నేను దేవుని నిమిత్తము, దేవుని సన్నిధిలో ఒక వ్యక్తిని నిలబెట్టడం నిమిత్తం, దేవుని సన్నిధిలో అనేకులను నిలబెట్టడం నిమిత్తం నేను నా సహోదరుని కోసం నేనేం చేశాను, మాంసం ఎన్నటికీ తినలేదు అన్నాడు. అందుకే నేను చెప్తున్న విషయం ఏంటంటే తినకూడదు అని చెప్తాను. ఏం చెప్తాను? తినకూడదు అంతే. పౌలు గారు చెప్పారు కాబట్టి తినకూడదు అంతే. పౌలు గారు తినొద్దు అన్నారు కాబట్టి తినకూడదు అంతే. ఇదే నేను చెప్పే సారాంశం. అప్పుడు అదే చెప్పాను, ఇప్పుడు అదే చెప్తున్నాను. నా సారాంశం ఏం మారదు. మూడు సంవత్సరాల కిందట ఏదైతే చెప్పానో ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను నేను. పౌలు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో తినకపోవడం మంచిది అన్నాడు, తిన్న వాళ్ళు దేవుని పని పాడవుతుంది అన్నాడు, తినటం వలన ఎదుటి సహోదరుడు నాశనం అయిపోయే అవకాశం ఉంది అన్నాడు. ఈ మూడింటికి వ్యతిరేకంగా మనం ఏది చేసినా మనకు మనమే పాపం చుట్టుకునే వారం అవుతాం. కాబట్టి అలాంటి పని మనం చేయొద్దు. కాబట్టి ఆలోచించండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాల్ని మీరు జ్ఞానయుక్తంగా పరిశీలన చేసి ముందుకెళ్తారని ఆశిస్తున్నాను. అలాగే జేమ్స్ అనే గారు నేను చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, దయచేసి దయచేసి బహు జాగ్రత్తగా మీరు చర్చ వేదికలు మాట్లాడాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను. ఎవరిని ఉద్దేశపూర్వకంగా మీరు మాట్లాడొద్దు, ఎవరిని టార్గెట్ చేసే విధంగా మీరు మాట్లాడొద్దు, ఎవరి కొరకు చర్చ వేదికలు నిర్వహించారనేది మీరు మాట్లాడొద్దు. దేవుని పిల్లలకు జ్ఞానాన్ని తెలియపరచాలని కోణంలోనూ మాట్లాడండి. బైబిల్లో ఏముందో అది మాత్రం చెప్పాలని కోణంలో మాట్లాడండి. ఎవరినో మనసులో పెట్టుకొని, ఎవరినో ఆలోచనలో పెట్టుకొని మీరు మాట్లాడారా, దయచేసి మళ్ళీ తెర మీదకు మీరు వివాదాస్పదమైనటువంటి విషయాలను తీసుకొచ్చిన వారు అవుతారు. దానికి వచ్చినటువంటి రచ్చ కారకులు మీరే అవుతారు. దాని పర్యవసానం కూడా మీరే అనుభవిస్తారు. దేవునికే మిమ్మల్ని విడిచిపెడుతున్నాను. కాబట్టి దేవుడు మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క ఉద్దేశాలను మార్చును గాక. ఆమేన్.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.